హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ వ్లాగ్స్కు స్వాగతం అండి. మనము తిరుప్పావై పాసురాలు మనం 5 చెప్పుకున్నామండి. ఈరోజు 6వ పాసురంలోకి వచ్చాము. ఆండాళ్ తిరువడగళై శరణం. మనము ఈ ముందు చెప్పుకున్న 5 పాసురాలని శుద్ధి వ్రతం అంటారటండి. 5 పాసురాలని కలిపి శుద్ధి వ్రతం అంటారట. అంటే స్నానవ్రతం. దేనికి స్నానం? మనసుకి శరీరానికి రెంటికి స్నానం, శుద్ధి చేయడం అన్నమాట. శుద్ధి కలిగింపజేసే స్నానవ్రతం. ఇక ఇప్పుడు మనం శుద్ధి ప్రారంభిస్తామండి. ఆరవది శుద్ధి అయింది కదండి మనస్సు శరీరము. శుద్ధి కుదిరితే మిగిలేది ఏంటండి? బుద్ధి అంటారు. అందుకని శరీరము మనసు శుద్ధులు కలిగించిన తరువాత మనము ప్రవేశించాము 6వ పాసురానికండి, 6వ పాసురంలోకి. ఇక 6వ పాసురంలో ఏంటి? రోజుకొక గోపికను ఆండాళ్ తల్లి మేలుకొనుపుట. ఒక్కొక్క గోపిక ఒక్కొక్క ఆళ్వార్లతో సమానమని ప్రతీకండి. ఒక్కొక్క ఆళ్వారు, ఒక్కొక్క గోపిక ఒక ఆళ్వారు అని అర్థమటండి, ప్రతీకటండి. అది గోపికలను ఒక్కొక్క రోజుకొక గోపికను కలుపుకొని ముందుకు వెళుతూ ఉంటుంది ఆండాళ్ళండి. ఇదండి 6వ పాసురం గురించి కూడా చెప్పుకున్నాం మనము. ఇప్పుడు ఇంకే 6వ పాసురం చెప్పుకుందాము. புள்ளும் சிலம்பின காண் புள்ளரையன் கோயிலில் வெள்ளை விழி சிங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய் முலை மலை நஞ்சுண்டு கள்ளச்சகடும் கலக்கஜ எக்காலோச்சி வெள்ளத்தரவில் துயிலமறந்த வித்தினை உள்ளத்துக்கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல வெஜுந்துர் அயன்ற பேரரவம் உள்ளும் புகந்து குள்ளிந்தேரோலோய் மெம்பாவாய் குள்ளிந்தேலோரெம்பாவாய். ఇదండి 6వ పాసురం. ఇప్పుడు దీనికి భావం ఏందో ముందు చూస్తామండి. భావం ఏం చెప్తున్నారు? ఈ వ్రతం యొక్క దివ్యమైన అనుభవమును అందరితో సమిష్టిగా అనుభవించుటయే శ్రేయస్కరమైనదగుటచే తక్కిన వారలనందరూ మేల్కొనిపి వారితో కలిసియే అనుభవింతుము. క్రమముగా నొక్కొక్కరిని లేపెదము. 2. తెల్లవారిదను అనుటకు పక్షులు కిలకిలారవములు నొనర్చుచు కదిలిపోవచున్నవి. సుమా, ఆ పక్షుల యొక్క రాజగు గరుడుని కూడా స్వామియగు శ్రీమన్నారాయణుని కోవెలయందు ఆరాధన యొక్క సమయమును సూచించడి ప్రభాత సమయము శంఖారావము స్వచ్ఛముగా పెద్దగా రమ్మని ఆహ్వానించుచున్నది. ఏమోయి చిన్నపిల్ల, వినబడుటలేదా? లేచి రమ్ము. మేమెటుల లేచి వచ్చినామో తెలియునా? పూతన రాక్షసి యొక్క వక్షస్థలమందు గల విషమారగించి దొంగ బండి రీతిగా సంహరింపదలచిన శకటాసురుని యొక్క కీళ్ళన్నీయు ఊడిపోవునట్లుగా శ్రీపాదములు చూపినటువంటి మన శ్రీకృష్ణుడు ఆ క్షీరసాగరమందు ఆదిశేషునిపై యోగనిద్ర నొనరించుచున్న జగత్కారణుడిని మన గోశాలయందున్న ముని సమూహములు యోగాభ్యాసమునాచరించు వారలు కూడా ఆ శ్రీకృష్ణుని తమ తమ యొక్క మనములందు అంతర్యామిగా చూచుకొనుచు ఆ మనస్సులోని స్వామికి శ్రమనొందని రీతిగా మెల్లగా లేచి హరి హరి అని స్తోత్రమొనరింపగా వీరందరి యొక్క గొంతులు పెద్ద ధ్వని అయి మా మనస్సులందు చల్లగా ప్రవేశించి లేపివేసినది. ఇప్పుడు నీవును విని ఇంటివి కనుక లేచి రావమ్మా అని అంటోందండి ఆండాళ్ తల్లి. అది భావము. ఏం చెప్తున్నారు? తెల్లవారింది, గోపికను లేపడానికి గోపిక ఇంటి దగ్గరికి వచ్చారండి ఆండాళ్ళు, గోపికలు, మిగతా గోపికలు అందరు కలిసి వచ్చి ఏం చెప్తున్నారు? పక్షులన్నీ కిలకిలా అని కూస్తున్నాయి, తెల్లవారింది, పక్కన గుళ్ళో నుంచి ఈ శబ్దాలేమీ నీకు వినబడటం లేదా అని అడుగుతోంది ఆండాళ్ ఈ పాసురంలో గోపికని. ఇంకా ఏమంటోంది? పెద్ద పెద్ద శబ్దాలేమీ నీకు వినబడటం లేదా, వినిపించడం లేదా అంటూ ఉదయాన్నే ఆలయంలో తెల్లటి శంఖానాదం వినిపించలేదా తల్లి చిన్నపిల్ల అంటోంది. చిన్నపిల్ల అంటే భగవంతుని అనుభవంలో చిన్నపిల్ల ఆమె, ఆ గోపిక అమ్మాయి. ఇంకా ఏం చెప్తోంది? అమ్మా, ఈ పూతనని వక్షస్థలంలో విషము నింపుకున్న విషమును ఆరగించిన పూతనని స్వామి సంహరించి మూడవ రోజు ఎట్లా సంహరించాడండి? పుట్టిన మూడవ రోజే పూతనని సంహరించి పుట్టగానే పూతనని వక్షస్థల విషం నుండి ఆరగించి సంహరించాడు. మళ్ళా ఆ శరీరం మళ్ళా ఏం చేశాడు? 21వ రోజు శకటము, ఈ శకటముని సంహరించాడు. శకటము అంటే ఏంది? అసురుడు, ఆ రాక్షసుడు మాయతో అసురుడు శరీరం, అసురుడి శరీరం ఉంది ఆ బండిలో. శకటం అంటే బండి. ఆ శకటాన్ని కూడా కాలుతో తన్ని స్వామి కాలుతో తన్నగానే కీళ్ళు కాళ్ళు అన్నీ ఇరిగి ఆ బండి కాస్త తిరగబడిపోయిందనమాట. అది చెప్తోంది. అలా చేశాడు స్వామి కాళ్ళతో తన్నగానే ఆ బండి ఏంటి? అసురుడి బండది, ఆ రాక్షసమాయ అలా తన్నేశాడు. అది స్వామి యొక్క శ్రీపాద స్పర్శ అలాంటిది. స్వామి యొక్క దివ్య నామస్మరణ ఏదైతే ఉందో మనలని బంధాల నుంచి విముక్తులను చేస్తుంది అని చెప్తోంది ఆండాలు. ఆ బండిలాగే మన జన్మచక్ర బంధచక్రం కూడా జన్మజన్మల బంధచక్రం నుంచి ఆ బండిలాగే మనలని విముక్తులను చేస్తాడు. ఆ బండి ఎలా అయితే తలక్రిందులుగా అయ్యిందో మనలని కూడా జన్మ జన్మ బంధాల నుంచి విముక్తుల్ని చేస్తాడు స్వామి అని ఈ పాసురంలో చెప్పారండి. ఇంకా ఏం చెప్తుంది గోపికకి ఆండాళ్ళు? తాళం తెరవటానికి తెల్లటి పలువరస ఉన్నటువంటి సన్యాసులు మునులు అందరూ కూడా హరి హరి అని నామస్మరణ చేస్తూ గానం చేసుకుంటూ వెళుతున్నారు. నీకు వినిపించటం లేదా? ఇంకా మేమందరము బయలుదేరిపోయాము, నువ్వా ఇంకా నిద్రలేవలేదు అని అంటూ ఆండాళ్ళు మిగతా గోపికలు అందరూ ఇంటి బయట ఉండి, ఆ గోపిక ఇంటి బయట ఉండి గోపికను నిద్రలేపుతూ ఉన్నారండి ఈ పాసురంలో. అదండి ఈరోజు పాసురము. ఆ గోపికని అలా ఆ విధంగా ఆండాళ్ళు గోపికలు నిద్రలేపుతున్నారండి. ఇదండి ఇవాళ ఉదయమే నిద్రలేవడం అనేది వచ్చింది కదండి టాపిక్. ఉదయం నిద్రలేవంగానే మనం ఏం చేయాలటండి అండి, శ్రీహరి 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 అని 3 సార్లు చెప్పాలండి. ప్రతి ఒక్కళ్ళు నిద్ర లేచిన మంచం మీద ఏమి సెల్లులు ఎలాంటి ఫోన్లు చూడకుండా హరినామస్మరణ చేయాలండి. అప్పుడు మనకు మంచి శుభప్రదమైన రోజు ప్రారంభమవుతుంది అండి. ఇది నేను చెప్పదలుచుకున్నాను. 3 సార్లు శ్రీహరి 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 అని నామస్మరణతో లేవాలి. మళ్ళా అలాగే పడుకుండేటప్పుడు కూడా శ్రీహరి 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 అని చెప్పి పడుకోవాలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారండి. అదండి నేను మీకు చెప్పాను. ఇదండి ఈరోజు పాసురము. మీ అందరికీ నచ్చి అర్థమైందని అనుకుంటున్నానండి. అందరూ చూడండి, వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని చేసుకోని వాళ్ళు. ఇదండి ఈరోజు పాసురము వీడియో. ఆండాళ్ తిరువడిగళే శరణం.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.